Allu Arjun హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప 2 మూవీ తాజాగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. తాజాగా ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ చిత్రం సందడి చేస్తోంది. ఫ్రీ సేల్ బుకింగ్స్లోనే హవా చూపిన ఈ సినిమా మొదటి రోజు వసూళ్లలో కూడా సత్తా చాటినట్లు తెలుస్తోంది. డిసెంబర్ 4 రాత్రి నుంచి థియేటర్లలో సందడి చేసిన పుష్ప 2 కలెక్షన్ల పరంగా ఓవర్సీస్లోనూ టాప్లో కొనసాగుతుంది. తొలి రోజు ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 175 కోట్లు వసూలు చేసినట్లుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. ఇందులో రెండు తెలుగు రాష్ట్రాల వాటా ఎక్కువ ఉన్నట్లు సమాచారం. అమెరికాలో ఈ చిత్రం తొలి రోజు దాదాపు $4.2 మిలియన్ అంటే 35 క్రోర్స్ పైనే వసూలు చేసినట్లు నిర్మాణ సంస్థ తెలిపింది. దీనికి సంబంధించిన పోస్టర్ కూడా విడుదల చేసింది. అమెరికాలో ఈ స్థాయిలో వసూళ్లు సాధించిన మూడో భారతీయ చిత్రం పుష్ప 2 అని కూడా పేర్కొంది. ఫ్రీ సేల్ బుకింగ్స్ నుంచే బుక్ my షోలో పుష్ప 2 దూసుకుపోతోంది. తాజాగా ఈ చిత్రం మరోసారి హవా చూపింది. బుక్ my షోలో ఒక్క గంటలోనే 1,00,000 టికెట్స్ అమ్ముడయ్యాయి. గతంలో ప్రభాస్ కల్కి 2898 AD cinema గంటలో 97,700 టికెట్స్తో టాప్లో ఉంది. ఇప్పుడు ఆ మార్కును పుష్పరాజ్ దాటేశాడు.